Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవి. ఈ రోజైతే చూసారా, యమ్మీ యమ్మీ పచ్చి పులుసు అయితే రెడీ అయింది. ఇక పచ్చి పులుసు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అఫ్ కోర్స్ నాకు కూడా ఇష్టమే. ఇక మీకు కూడా ఇష్టమే అయి ఉంటుంది కదా. ఇక దాన్ని ఎట్లా ప్రిపేర్ చేయాలో చూసుకుందామా? ఇక కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. ఇక అయితే మాత్రం 4 వంకాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, 4 టమాటాలు, ఉల్లిపాయలు, బెల్లం, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, ఇవన్నీ అయితే కావాల్సిన పదార్థాలు. ముందుగా అయితే మాత్రం మనం పచ్చిమిరపకాయలను అయితే సకానికి ఇరుపుకొని వేపుకోవాలి. ఇక దాంట్లో వంకాయలు కూడా వేపేసుకోవాలి దాంట్లోనే. ఇక వంకాయ పచ్చిమిరపకాయ బాగా వేగాలన్నమాట. బాగా వేగే వరకు ఉంచుకొని బాగా కలర్ వచ్చినాక మొత్తం కూడా బాగా వేగిపోవాలి. ఇక బాగా వేగిపోయినాకైతే మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి మనం. ఎందుకంటే చేత్తో అయినా పిసుకొచ్చులే కానీ చేత్తో ఎందుకు మనకి ఇప్పుడు మిక్సీలో అయితే ఎట్లా చేయాలో చూపిస్తున్నా, నెక్స్ట్ టైం చేత్తో ఎట్లా చేస్తారో చూపిస్తా. ఇక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, ఇక 2 వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ జార్లో ఇక టమాటాలు అయితే మాత్రం బాగా మగ్గబెట్టుకోవాలి టమాటాలని. ఇక టమాటాలు ఒకటి కూడా బాగా మగ్గాలి. బాగా మగ్గినాక వీటిని కూడా ఇక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇక ఇవి కూడా బాగా వేగినాక మిక్సీ జార్లో వేసేసుకొని ఈ మొత్తాన్ని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక అయితే మాత్రం పచ్చి పులుసు అసలు సూపర్ ఉంది. అసలు ఇవాళ క్లైమేట్ చూస్తే అసలు బయట బాగా వర్షం పడుతుంది. ఇక పచ్చి పులుసు వేసుకొని తింటే సూపర్ ఉందబ్బా. మొత్తం కూడా పేస్ట్లా పట్టేసుకున్నాం చూసారా. ఇక ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాం. వేసుకొని ఆల్రెడీ మనం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాంగా, ఈ ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే ఉండాలి. బెల్లం వేసేసుకోవాలి. ఇక ఉల్లిపాయలు, బెల్లం అయితే మాత్రం కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం తింటూ ఉంటే స్పైసీ స్పైసీగా కరకరలాడుతూ ఉండాలంటే ఉల్లిపాయలు మాత్రం ఎక్కువగానే ఉండాలి. ఇక మేమైతే మాత్రం పావు కేజీ ఉల్లిపాయలు కోసం. ఇక 100 గ్రాములు చింతపండు నానబెడితే చూసారా, చింతపండు పులుపు ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం. ఇక ఈ మిశ్రమాన్ని, మిక్సీ పట్టిన మిశ్రమాన్ని, ఉల్లిపాయలు మనం ఆల్రెడీ చింతపండు పులుపు చూసాం కదా, ఒక గిన్నెలోకి తీసుకొని ఆ పులుపు మొత్తాన్ని కూడా చెయ్యి అడ్డం పెట్టుకొని పోసుకోవాలని, చెత్త ఉన్నా మనకి చేతిలో అయితే ఉండిపోయింది, తీసేయచ్చు. ఇక మొత్తాన్ని కూడా దీంట్లో వేసుకొని ఇక చూసారా అసలు పలచగా, మరీ అంత పలచగా ఉన్నా బాగోదు, మరీ అంత చిక్కగా ఉన్నా బాగోదు. అది సేమ్ పలచగా కాకుండా చిక్కగా కాకుండా ఉండాలి. ఇక అయితే మళ్ళీ పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని 4 ఎండుమిరపకాయలు ఇరుపుకొని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఒక వెల్లుల్లి రబ్బ చితక కొట్టుకొని వేసుకోవాలి. వీటిని మొత్తాన్ని కూడా కొద్దిగా కలుపుకొని ఇక కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇక కలర్ అయితే బాగుండాలి కాబట్టి కొద్దిగా పసుపు వేసుకున్నాం, కొద్దిగా ఇంగువ వాడాలి, ఇంగువ అయితే వేసుకున్నాం కొద్దిగా. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలర్ వస్తుంది చూసారా. ఇక నెక్స్ట్ కొద్దిగా బాగా వేగినాక ఒక కరివేపాకు రబ్బ వేసుకోవాలి. ఇక వేసుకుంటే వీటిని మొత్తాన్ని కూడా బాగా కలర్ వచ్చాక ఆల్రెడీ మనం మిక్సీ పట్టినవి ఉన్నది చూసారా, దాంట్లో అయితే వేసేసుకోవాలి చూసారా. ఇక అయితే మాత్రం ఇక అసలు సూపర్ అయితే ఉంది పచ్చి పులుసు. ఇక ఈ దీంట్లో ఏం తక్కువైంది, కొద్ది కొత్తిమీర అయితే తక్కువైంది. ఇక కొద్ది కొత్తిమీర కూడా వేసేస్తే సూపర్ కాంబినేషన్, అసలు సూపర్ అంటే సూపర్. ఇక ఉత్తి దీంతో అయినా తినేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.